మల్లవ్వ నన్ను ఏర్పాటు చేస్తలేవా మల్లవ్వ?
నీ సూరు నా సూరు ఎక్కడ కలిసి నువ్వే
అయితే నీ పేరు మల్లవ్వ కాదా?
మళ్ళా పేరు పెట్టి పిలిచేదాని అయినా నీ కళ్ళల్లో మన్ను వాడ లాషావు జడలేసుకొని వచ్చినట్టు.
ఓవా అయితే నీకు ఎంత శ్రీమంతం పెరిగినా నీ స్టైల్ అయితే రాలే నీ దగ్గర.
ఎవరు నా గోసిగా రాకపోతే నాది గుర్రం ముతికి బట్ట కట్టినాను.
నాది బల్ల బల్ల
బల్ల బల్ల బల్ల బల్ల.
బల్ల బల్ల.
అవ్వా నువ్వు ఎంత ఎంత గోల్షాడేసినా నీ నోటికైతే స్మూత్ అయితే రాలే, స్టైల్ రాలే.
నేను ఎట్ట నీకేమన్నా అవసరమా?
అవసరమా
నా ఇష్టం, నా లంగలు.
అవ్వా? నువ్వు ఏడబోతే నాకేంది కానీ
నేను గ్రూపులో లవిడి, నేను గ్రూపుల లీడర్ను, ఇయ్యో సియ్యోను.
అవ్వా
ఏందనుకుంటున్నావు?
ఈవోనే.
అయ్యో ఇదో మొన్న ఉత్తరబాద్ ఎలక్షన్లలో ఇట్టలు రాయందరు అనలేదా?
నాకు దీనికి ఏం తెలియదు.
ఏమన్నాడు?
బిడ్డ చేకొట్టేందుకు ఒక 10 మందిని తీసుకొని రమ్మన్నా. ఇక 10 మందిని తీసుకొని కుటకుట స్వామి పట్టుకొని పోయినా, ఆయన దగ్గర పోయినా. ఇక జేకొట్టుడు అయిపోయినాక నాకు ఇంత పొడుగు జెండలు ఇచ్చింది. ఇక ఆరే ఎందుకని జేకొట్టు అన్నాను.
జై కొట్టాలని
ఇక ఆ జెండలు ఇచ్చిన వాళ్ళు అట్టి ఎందుకు ఓడగొట్టుకోన్నాను ఇంటికి తెచ్చిన. మేర్లా స్వామి మేర్లా స్వామి ఒక 4 లంగలు మంచి గేరు లంగలు మంచి గేరు పెద్దగా పెట్టి కుచ్చులు లంగలు కుట్టు అన్న.
పెద్దగా గేరు పెద్దగా.
ఖర్చులై
ఆ ముసలోడు పాడుగాను కళ్ళు కనిపించినాయో కనిపించలేదు. 6 లంగలే కుట్టి ఇగో ఇంకింత బట్ట మిగిలింది బుజ్జవాడిని చిట్టవాడిని
ఇంకా సిట్టివేరు.
ఏమన్నా పెంచిన నీకు?
ఇంకా నువ్వు సిట్టివేనారా ఇంకొకన్నా?
వాళ్ళు అన్న వాళ్ళ అట్టిగెందుకు అన్నా అని ఇగో వీళ్ళిద్దరికి 2 షెడ్డీలు కుట్టించిన.
షెడ్యూల్
ఓకే అని మిగిలిందా?
ఇంకా బట్ట మిగిలిన మరి
ఇక ఇంకింత బట్ట మిగిలింది అన్న వాళ్ళ దోశడంత బట్ట మిగిలితే ఇక చెరొక్కటి మాసు కుట్టించిన వాళ్ళకు.
చెరొకటి మాస్కు.
వాళ్ళు ఎంత గట్ల చేసిన నేను పొద్దుని పోయి నేను మాపోని పోయి తాళ్ళు తోలితే గిట్ట కొడతారు
నీ ముఖం పాడుగాను.
ఎవరైనా పోతానే పొద్దు రకం మా పట్టింది.
మాపటి లెవెల్ పోతాను, పొద్దుటి లెవెల్ పోతానవే.
అంటే
ఏమిటమ్మా మల్లవ్వ మల్లవ్వ,
ఏమిటమ్మా మల్లవ్వ మల్లవ్వ,
ఇక ఉన్నాయా
ఏమిటమ్మా మల్లవ్వ మల్లవ్వ,
ఏమిటమ్మా మల్లవ్వ మల్లవ్వ,
నీకు దండ వల్ల పెడతారమ్మా మల్లవ్వ.
నీకు దండ వల్ల పెడతానమ్మా మల్లవ్వ.
ఎవరికి
వారిని ఏర్పాటు ఎత్తలే వారి ఎరకలు ఇరవంచరు అలనాడు ఒక బిడ్డను నీకు సాదుకోనిచ్చిన రాజుల కన్న బిడ్డను, ఆ బిడ్డను నేను సాదుకోని ఇచ్చినాడు. నీకు ఒక మాట చెప్పినా తువ్వెడు వరాలు నీకు ఇస్తానన్నా, బిడ్డను నేను తీసుకొని పోతానన్నానమ్మా.
ఏమని?
నీకు తువ్వెడు వరాలు ఇస్తా మల్లవ్వా,
నీకు తువ్వడి వరాలు ఇస్తా మల్లవ్వ,
ఆ బిడ్డ నల్లదోలవమ్మా మల్లవ్వా,
నా బిడ్డ నల్లదోలవమ్మ మల్లవ్వ,
ఆ బిడ్డ నల్లదోల రాదే మల్లవ్వా.
నా బిడ్డ నల్లదోల రాలే
ఎలవంచి తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా? తుత్తురుదానా బూసురు మోకముదానా, నువ్వెవతువో నాకు తెలియదు,
నేనే నన్ను
తెలియదు
నీ బిడ్డ ఎవతో నాకు తెలియదు, నీ ముఖం నాకు ఎరికేనా?
నా ముఖం నువ్వు చూడలే.
లాగే
ఎటు ఏ ఊళ్ళకి ఇచ్చినవో, ఏ వాడకి ఇచ్చినవో, ఎక్కడికి ఇచ్చినవో నువ్వు గాన్ని ఆడుకోగానే నువ్వు పిస పిస రావకోస చేయకు నన్ను.
అవ్వా మల్లవ్వా, నేను నీకే సాదుకోని ఇచ్చిన, నా బిడ్డను నీ దగ్గర సాదుకోమని ఇచ్చిన తుమ్మడి వరాలు కూడా ఇస్తానన్నగా తల్లి.
ఆగు వారి మీ 50,000
ఓ
ఏ వారానకు
ఆగో నా దగ్గర అప్పు కొంత అప్పు.
నువ్వు ఆడదాని మీ మొగోళ్ళం ఏం ఆరే నీ.
అరే నా కింద అప్పు కొంత వేర్రా మీరు అసలు అడ్డియకుండా మంచిదే కానీ నువ్వెవతి
ఆ.
మీరా చెప్పు
వారి దాన్ని కొద్దిగా నాదికి సపోర్ట్ మాట్లాడు.
సరే
ఏమిస్తావు మాకు మరి?
మీరు ఇచ్చిన పైసలు సున్నా.
సరే మల్లేశ్వరి, ఇక సరే నువ్వు అట్లుండు, మీ ఇద్దరం మాట్లాడుకుందాం.
మాపి.
అరే పోరా, అరే ఇక మనం ఇప్పుడు సందు దొరికిందిరా, మనకు ఛాన్స్ వచ్చింది.
ఓదన్నా మనకి ఇప్పుడే.
మళ్ళీ.
మనకు 10,000 రూపాయలు అప్పించి సంతకాలు అవ్వ ఇవ్వాలని ఒక్క సాక్షి సంతకం పెట్టుకోవాలి.
అవు.
మా ఇంట్లో అందరు సాక్షి సంతకమేనా? అందరి బిడ్డ ఈ కొడుకులు అందరు పెట్టుకుంటారు.
అరే
అట్లా కాదు, ఇంకా 10 రూపాయలు చొప్పున వడ్డాట.
దీన్ని ఇప్పుడే పిసుకాలరా.
ఏంటిరా
పైసలు పైసలు ఇప్పుడే దొరికిందా? సందు దొరికిందా?
అంతే. కానీ దీని ఇప్పుడే మనం వత్తాలి.
వద్దాలి.
ఏమో గురుగుతారు లాంటి కొడుకులు బాత్రూంలో వచ్చిర్రు, ఒకటే బాత్రూంలో ఏందో ఇంకెళ్తలేరా, డోర్ తీయర్రా.
ఆగు మళ్ళా మల్లేశ్వరి,
ఏ గాడిదే మల్లేశ్వరి
మల్లేశ్వరి.
మల్లేశ్వరివే
గట్ట రావాలి.
సరే
మీరు మాట్లాడు
ఓవా మల్లవ్వా, అలనాడు ఆ బిడ్డను సాదుకొని ఇచ్చినప్పుడు ఇద్దరే గవాయి ఉన్నారని చెప్పిన.
అరే ఏం లేదు, మేమున్నావా? మేమున్నాం, మేము కూడా ఉన్నాం.
గోడ కూర్చున్నారు, వీళ్ళు కూడా ఉన్నారు. అవో వీళ్ళు కూడా ఉన్నారు అవ్వా.
అయినా ఎలా మంచే చెప్తావు
చెప్పుర్రా
ఓయ్యా
నువ్వు నీ లగ్గ నాకు ఏమంటావు నేను?
చెప్పుర్రా చెప్పు.
ఎలా మంచే నీకేం కావాలి ఇప్పుడు?
అయ్యా
ఎందుకొరకు వచ్చినావు?
అయ్యా, నేను మాట తప్పేదాన్ని కాదు, మడివే తిప్పేదాన్ని. ఊళ్ళో పడి తిరుగుతా కానీ ఊళ్ళో పడి తిరిగేదాన్ని కాదు, మాట తప్పేదాన్ని కాదు తండ్రి. ఆ మల్లవ్వకి ఇస్తాను తుమ్మడి వారాలు ఆమెకి ఇస్తా. ఆమె దగ్గర ఉన్న బిడ్డ నా వెంబడి తోలుతా తోలుకపోతానయ్యా.
నిజమే నిజమే, మేము కూడా ఆనాడు సాక్ష్యం ఉన్నాం.
అంతే.
ఆనాడు 9 వారాలు నువ్వు ఇస్తానన్నావు. ఆ బిడ్డను సాది పెంచి పెద్ద చేసినప్పుడు నేను కొన్ని రోజులు దాకా నీ ఇంటికాడ ఉన్నాను. తర్వాత పెరిగి పెద్దగా 9 వారాలు ఇస్తే నా బిడ్డ నాకు తోలు అని అంటే తోలుతానన్నది.
అవునయ్యా
మేమే సాక్ష్యం.
అవును.
అవును.
అరే ఇప్పుడే ఒత్తులు
ఏంటి వచ్చు కాదురా, ఇప్పుడే పిసుకాలరా దాన్ని.
ఓ బాడుకావులారా,
గొంతు గొంతు
గొంతు
ఓ భార్య ఏమైందిర్రా?
ఏం లేదమ్మా, మీకు బరాబరే ఆమె చెప్పేది.
నువ్వే ఏంది
నువ్వు ఆమెకు నీ బిడ్డను ఆమెకి ఇవ్వాలి, ఆమె 9 వారాలు నీకు ఇవ్వాలి.
నువ్వు పిస పిస రామకోస అవుతాను రా. అయ్యో నాశనం చేస్తారా ఏంది?
ఇయ్యాలి. ఏనైతాం
ఓ ఇల్లు కాలిపోను కదరు, నా ఇంట్లో ఇది నా ఇంటి వాసాలు లెక్క పెడతారా? మీ బొచ్చలు కోసి అయ్యో మీ తాళ్ళు కోసి అయ్యో సంపత్గా
ఏ మున్సిపాలిటీ పట్టుకోమా.
నువ్వు నాకు మాట్లాడరా.
నీ ముంటికి
ముట్టి కాదు,
నీ పొల్ల లగ్గానికి 10 లక్షలు ఇస్తారా? నీ బాధ్యత.
ఏ కొంగు పోతానే మళ్ళీ.
ఓ మల్లవ్వ, నువ్వు ఎంత ఎగిరినా ఎంత తిరిగినా నీ ఊరోళ్ళ నీకు సాక్ష్యము తల్లి.
వీళ్ళిద్దరు ఏ గిల్లాడు ఇచ్చిర్రా? ఇచ్చిందా బిడ్డ?
ఇద్దరు పెద్ద మనుషులే కావాలి.
చెప్పాలి వాళ్ళతో పంపి.
అలనాడు నా బిడ్డ నీకు సాదుకోని చిన్నయ్యలేదా?
ఏంది అగో
వచ్చింది.
చిన్నయ్యలేదా?
లేవంగా లేవంగా గుప్పులు లేచింది మాట.
ఏంటి నోరు?
అప్పటి సంధిలో గుప్పులు లేచింది మాట.
ఏంటిదే నోరు?
ఆగో ఇచ్చిన ఇచ్చింది ఇచ్చింది అంటలేడా మరి ఆయన?
నోరు నోరు. ఆయన చెప్తాడు ఇంకా.
ఆయన కూడా చెప్తాడు. అబ్బో ఆయన సైగ చెప్తాడు.
ఆగు, అడగని ఆగు.
ఓ నల్లికుంటోడు పిల్లికి నల్లికుంటోడు పిల్లికి పోడు సప్పుడు చేయడు.
దేనికైనా
దేనికైనా నోరు
అగో గట్టిగా పోషమ్మ ముంగడ పోతలింగడు కూర్చున్నాడు.
ఇట్లా.
పోషమ్మ మొగలేడు, పోతలింగని పిల్లవ లేదు, నాయకుడు
గొల్ల మల్లవ్వ ఎప్పుడు ఇవ్వనని ఆ బిడ్డను ఆదుకున్నది కాబట్టే ఎండి బంగారం శ్రీమంతం పెరిగిందయ్యా.
ఇతే సరే బిడ్డనిస్తా.
ఏంటి?
శ్రీమంతం పెరిగే వరకు ఈ బిడ్డ నా ఇంట్లోకి వెళ్ళిపోతే నా ఇంటి పోతుందో నా బంగారం పోతుందో అని బాధపడుతుంది ఆ గొల్ల మల్లవ్వ. ఎరకలు ఎరవచ్చ ఏమనుకున్నది, అబ్బబ్బా గొల్లదానా, ఒక్క కాడ ఉండి ఉండేదానికి గిన్ని మాటలు ఎత్తవా, గిన్ని టిక్కులు పడతావే. నేను నాలుగు ఊళ్ళు తిరిగేదాన్ని, నాలుగు రాజ్యాలు తిరిగేదాన్ని, నాకెంత తెలివి ఉండాలి ఓ గొల్లదానా.
అయ్యో
ఆవో నా బిడ్డని నాకు సాదుకోని ఎరంటవైగా చూడు, నా తెలివి చూపెడతానన్నది. అవో తుమ్మెడు వరాలంటే ఒక 4 గుంచాలు తుమ్మెడు వరాలు అవుతాయి.
నాకు
మరి దీనికి ఎట్లా ఒక అటువంటి ఆరు అంకించి బొంకించి ఎరడ ఎరుపులు ఎరిపి దీన్ని బోల్త కొట్టపోతే నా పేరు ఎరకలు ఎరవంచలు కాదన్నదో అయ్యా. మల్లవ్వా, మీ ఇంట్లో ఇంత గొడ్డలున్నదా అవ్వా?
ఎందుకు ఎవరు నరుకుతావు? ఇల్లు పాడుగాను డైరెక్ట్ గొడ్డలు అంటే
పోయి పోయి వచ్చి కాడు పెట్టిపోతా.
ఏంది నరుకుతుందా, కాటు పెడుతుందా, చెక్కలెత్తది రో దీని ఇల్లు పాడుగాను.
ఓ వా, అయ్యో ఇంత తీరా మీ ఇంట్లో గొల్లలు
గొడ్డలు ఎందుకే ఎలవంచే?
గవాన్ని కాదు కానీ నా తువ్వడు నాకు, నా తువ్వడు వరాలు.
నా తువ్వెడిస్తే నీ పోరిని నీకు కొంచవో, నా తువ్వె నాకు ఇక అంతే. గొడ్డలు ఎందుకే?
గదే అవ్వా, తువ్వె నీకు ఇచ్చే పోతా, ఇంత గొడ్డలు ఉన్నదా అంటన్నా.
అది మొక్కిలు వేయింది.
అయినా పర్వాలేదు, ఇంత వీధి అడగరా.
గది ఒక గొడలి అన్నారక ఒక గొడలి.
ఆ గొడ్డలు తీసుకొని వచ్చింది గొల్ల మల్లవ్వ. ఇగో తీసుకో ఎరకలు దానని ఎప్పుడని వరకు ఆ గొడ్డలకు ఉన్న కామనుడ కొట్టింది.
ఏంది
ఆ గొడ్డలి కామనుడ కొట్టే వరకు ఆ తోము లోపల అగో వరాలు పోతున్నది ఎరకలి ఎరవంచ. తువ్వెడు వారాలు పట్టు మల్లవ్వ, ఈ తువ్వెడు వారాలు పట్టే మల్లవ్వ,
ఆ తుమ్మెడు వరాలు పట్టే మల్లవ్వ,
నువ్వు తీసుకోవు కన్న తల్లి మల్లవ్వ.
తీసుకోవు కన్న తల్లి మల్లవ్వ.
ఇగో
ఎరకల్దానా పిస పిసరా బస చేసిన నలుకుంటాడు. ఆగు. సొర్రకు మాటలు మాట చూస్తాడా మరి?
తువ్వెడు వరాలు తీసుకో.
నాకు గాళ్ళతో అనిపి తువ్వేడు వారాలు ఇస్తానన్ను. నీ పోరిని నీవు కొంచవో, నా తువ్వె నాకు.
అంతే.
నేను నీకు నువ్వన్న తువ్వడే ఇస్తాను తీసుకో, ఏమన్నా తువ్వెడు ఇస్తానన్నా లేదా?
పెద్ద మళ్ళా కోరనా
కరోనా మళ్ళీ అడిగా
అవా మల్లీశ్వరి ఏమంటుంది?
ఆనాడు మీరు చెప్తుర్రు. ఆగో ఏదో ఒక గొడ్డలు తెచ్చింది, అలా ఏమో తెలివి చూపిస్తాను కొద్దిగా.
తెలివి తెలివి చూపిస్తాను. ఎరుకలు తెలివి చూపిస్తాను.
నాకు సపోర్ట్ మాట్లాడు.
మాట్లాడతాం. అరే కోటనా.
అంతేగా ఇప్పుడే కాదు.
అయ్యా ఓ గొప్పరాజులారా, నీకేమన్నా తల్లి?
నేను నక్కలు అడుగుతున్నా.
నాకు తూవేడు వారాలు ఇస్తానన్నావు.
తువ్వేడు వారు ఇస్తారన్న.
మేము చెప్తాం కదా బాబా.
బరాబరి తువేడు వరాలు ఇస్తాను, తీసుకో.
ఆగురా.
గొడ్డలికి ఒక తూము ఉంటది, తూము ఎరికే కదా.
అమ్మ నువ్వు ఆగు, మేము మాట్లాడతాం. ఇప్పుడు మళ్ళమ్మా ఒక మాట. ఇప్పుడు నువ్వు అయితే
లంజ కొడుకు నువ్వు స్నానం చేసావో చేయలేదో, మీద చేస్తావురా? తెల్లారితే నోములు ఉన్నాయి. ఆహా, నేను ఎట్లా తండ్రి? అబ్బో, నా ఓనికే మీద చేయలే నా వాడు. నువ్వు
కాదు, నువ్వేమన్నావు అన్నాడు?
నేను తువ్వేడు వారాలు ఇస్తాను అన్నదా.
మరి ఇప్పుడు ఇదేంటిది?
అది గొడ్డలి. గొడ్డలి.
ఈ తూమే కదా, దీన్ని ఏమంటారు?
మీద తూము.
దీన్ని ఏమంటారు?
ఆ తూము.
ఆ తూమెడు వరం వచ్చింది, ఇంకేం?
బరాబరే.
నీ మూతులు కలిసిన ముచ్చట్లయినా చేతులు కలిసిన సపట్లయినా. తూవాడంటే నాలుగు ఉంచాలి కాదురా.
తూమెడు నాలుగు ఉంచాలా?
నీకు నేను నాలుగు ఉంచాలి ఇస్తానన్నా, తువ్వేడు ఇస్తానన్నా?
ఏమన్నా చెప్పు.
చెప్పు రే లోకమా ఇది.
మేము లేవా ఇక్కడ కావాలి?
తువ్వేడిస్తారా అని అనలేదా?
తువ్వేడు ఇస్తారన్నా కానీ నీకు నాలుగు ఉంచాలి ఇస్తానన్నా.
మంచి మాట కొద్ది ఇస్తావా లేకపోతే ఈయన కూడా
అగో తువ్వేడు వారాలు తీసుకుంటావా తీసుకోవా?